సన్ రైజర్స్ ఎక్కడ మ్యాచ్ జరిగినా స్టేడియంలో ఆమె కనిపిస్తారు. అతి చిన్న వయసులోనే సన్ రైజర్స్ హైదరాబాద్ టీమ్ సీఈఓగా ఉంటూ వేలంపాట మొదలు ఎక్కడ మ్యాచ్ జరిగినా తన జట్టు వెన్నంటే ఉండి గెలిస్తే ఉత్సాహంతో చెలరేగిపోవడం, ఓడిపోతే ఉసూరు మరడం చేస్తూ ఉంటుంది. ఆమెనే కావ్య మారన్. అసలు ఎవరు ఈ కావ్య పాప? ఈ చెన్నై అమ్మాయికి హైదరాబాద్ టీంతో సంబంధం ఏంటి? ఇంకా పెళ్లి ఎందుకు చేసుకోలేదు? ముప్పై మూడేళ్లకి ముప్పై వేల కోట్లు ఎలా సంపాదించింది? అలాగే ఆమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వెనుక నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ కావ్య ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. కావ్య మారన్ ఈమె పంతొమ్మిది వందల తొంభై రెండు ఆగస్టు ఆరున కళానిధి మారన్, కావేరి మారన్ దంపతులకు చెన్నైలో జన్మించారు. కళానిధి మారన్ గారు ఒక గొప్ప వ్యాపారవేత్త మరియు సన్ గ్రూప్ వ్యవస్థాపకులు. కావ్య తమిళనాడు డిఎంకే పార్టీ మాజీ కేంద్ర మంత్రి మురసోలి మారన్ గారి మనవరాలు. అలాగే కేంద్ర వాణిజ్య శాఖ మంత్రిగా గతంలో పనిచేసిన దయానిధి మారన్ కావ్యకు చిన్నాన్న అవుతారు. ఒకప్పుడు తమిళనాడు రాజకీయాలను శాసించిన కరుణానిధి గారికి కావ్య మునుమనవరాలు. అలా ఇప్పుడు తమిళనాడు సీఎం ఉదయనిధి స్టాలిన్ కూడా కావ్యకు బంధువే. కావ్య ఫ్యామిలీ మూలాలు అటు మీడియా, సినిమా, క్రికెటే కాకుండా రాజకీయాల్లో కూడా ఉన్నాయి. కావ్య తండ్రి కళానిధి మారన్ గారు నైన్టీస్ లో ఒక చిన్న మ్యాగజైన్ తో స్టార్ట్ అయి ఆ తర్వాత సన్ గ్రూప్స్ ను స్టార్ట్ చేసి టీవీ ఛానల్స్, ఐపీఎల్ టీంలతో పాటు పెద్ద పెద్ద సినిమాలను కూడా ప్రొడ్యూస్ చేశారు. ఈయనకు సినిమాలు ముప్పై వేల కోట్ల రూపాయల ఆస్తి ఉంటుంది. కావ్య అమ్మగారు కావేరి మారన్ సన్ నెట్వర్క్ లో జాయింట్ మేనేజర్ గా వర్క్ చేస్తూ సంవత్సరానికి వేల కోట్ల రూపాయలు సంపాదిస్తూ మోస్ట్ పవర్ఫుల్ బిజినెస్ ఉమెన్ గా పేరు పొందారు. కావ్య మారన్ చెన్నైలోని స్టెల్లా మేరీ కాలేజ్ నుంచి కామర్స్ డిగ్రీని పూర్తి చేసింది. ఆ తర్వాత యూకేలోని వార్విక్ బిజినెస్ స్కూల్ నుంచి ఎంబీఏ పూర్తి చేసి తనకు చిన్నపాటి నుంచి మీడియా అండ్ ఏవియేషన్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉండడంతో చదువు పూర్తి అవ్వగానే వ్యాపార మెలకువలు నేర్చుకునేందుకు సన్ టీవీ నెట్వర్క్ లో ఇంటర్న్షిప్ కూడా పూర్తి చేసింది. తర్వాత తమ కంపెనీలోని ఎగ్జిక్యూటివ్ గా సన్ మ్యూజిక్, ఎఫ్ఎం రేడియో బాధ్యతలు చూసుకున్న కావ్య ఆ తర్వాత సన్ నెట్వర్క్ లో మేనేజింగ్ డైరెక్టర్ గా బాధ్యతలు చేపట్టారు. ఇక రెండు వేల పన్నెండులో Sun network company I P L team అయిన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుని కొనుగోలు చేసింది. దాంతో కొన్ని సంవత్సరాల తర్వాత కావ్య సన్ రైజర్స్ కి వివిధ స్థాయిలో ఆమె పనిచేసి రెండు వేల పదహారులో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు డైరెక్టర్ అయింది. అలా కావ్య డైరెక్టర్ అయిన ఆ ఏడాది జరిగిన ఐపీఎల్ ఫైనల్లో ఆర్సీబీ జట్టును ఓడించి సన్ రైజర్స్ హైదరాబాద్ విజేతగా నిలిచింది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో సన్ రైజర్స్ హైదరాబాద్ కి డైరెక్టర్ నుంచి సీఈఓగా కావ్య మారింది. అప్పటి నుంచి కావ్య క్రికెట్ తో తన ప్రయాణాన్ని మొదలుపెట్టింది. ఆ రోజు నుంచి ఐపీఎల్ లో ఉన్న అన్ని టీమ్స్ లోనూ అతి చిన్న వయసు కలిగిన సీఈఓగా కావ్య మారన్ రికార్డ్స్ సృష్టించింది. అలాగే తన టీం ఆడిన ప్రతి మ్యాచ్ కు వెళ్లి అందరితో పాటు చిన్నపిల్లల మ్యాచ్ ను చూసి ఎంజాయ్ చేస్తుంది. దాంతో ఈమె సోషల్ మీడియాలో కూడా బాగా ఫేమస్ అయి అందరి చేత ముద్దుగా కావ్య పాప అని పిలిపించుకుంటుంది.
అలాగే ఐపీఎల్ వేలంలో కూడా అన్ని జట్లు ఎలా ఉన్నా అందరి దృష్టి కావ్య మీదే ఉంటుంది. సన్ రైజర్స్ తరపున వేలం పాటలో మంచి ప్లేయర్స్ ను సొంతం చేసుకుంటూ రికార్డు క్రియేట్ చేసింది. అలాగే తన టీం మైదానంలో ఆడుతూ ఉంటే స్టాండ్స్ లో ఉండి తన టీం విధ్వంసకర బ్యాటింగ్ బౌలింగ్ చేసినప్పుడు కావ్య పాప ముఖం ఒక వంద ట్యూబ్లైట్ వెలిగినట్లు విరజిల్లిపోతుంది. అదే టీం దారుణంగా ఆడుతూ ఓడిపోయే పరిస్థితిలో ఉంటే కావ్య చాలా నీరసంగా డల్ గా అయిపోతుంది. అలా ఎన్నోసార్లు వింత వింత ఎక్స్ప్రెషన్స్ తో కెమెరాలకు చిక్కి లక్షలాది మంది అభిమానులను సంపాదించి తను కూడా ఒక స్టార్ అయిపోయింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో sun Risers team play off దశలో ఇంటికి వెళ్లిపోయింది. ఇక రెండు వేల ఇరవై ఒకటి ఐపీఎల్ సీజన్ లో అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు తమ దారుణమైన ఆట తీరుతో పాయింట్ టేబుల్లోనే చివరి స్థానంలో దక్కించుకుంది. అయితే ఆడియన్స్ లో టీం క్రేజ్ తగ్గినా కావ్య క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. ఆ టైంలో ప్రతి మ్యాచ్ లోనూ దిగులుగా కూర్చున్న కావ్యాన్ని చూసి ఆమె ఫ్యాన్స్ అందరూ ప్లీజ్ స్మైల్ అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ పెట్టారు. ఇది ఏ స్థాయికి వెళ్ళిందంటే కావ్య తండ్రి కళానిధి మారన్ గారు ప్రొడ్యూస్ చేసిన జైలర్ సినిమా ఆడియో ఫంక్షన్ లో సూపర్ స్టార్ రజనీకాంత్ గారు మాట్లాడుతూ, నాకు కావ్యాన్ని చూస్తుంటే కొంచెం బాధేస్తుంది. సన్ రైజర్స్ టీం ఓడిపోయినప్పుడు కావ్య మారన్ పడే బాధను చూడలేకపోతున్నాను. స్టేడియంలో కావ్య నిరాశతో ఉండడం చూసి చాలాసార్లు ఛానల్ కూడా మార్చేశాను. ఈసారైనా ఆక్షన్లో మంచి ప్లేయర్స్ ను తీసుకుని ప్లీజ్ ఆమెను కొంచెం నవ్వేలా చూడండి సార్ అంటూ చెప్పారు. దాంతో సూపర్ స్టార్ కావ్య గురించి అలా అనడంతో ఈ న్యూస్ అప్పట్లో హాట్ టాపిక్ అయింది. రెండు వేల పద్దెనిమిదిలో కావ్య మారన్ సన్ రైజర్స్ టీం ఒక బాధ్యతను తీసుకున్నప్పుడు వేలంలో సరైన ఆటగాళ్లను కొనుగోలు చేయకపోవడంతో సన్ రైజర్స్ పేలవ ప్రదర్శన చేసిన సంవత్సరాలలో అందరూ కావ్య మారన్ను ట్రోల్ చేశారు. అయితే ఈ క్రమంగా ఐపీఎల్ ఆటను అర్థం చేసుకున్న కావ్య రెండు వేల ఇరవై నాలుగు సీజన్ కు ముందు నిర్వహించిన వేలంలో కొంతమంది అద్భుతమైన ఆటగాళ్లను కొనుగోలు చేసింది. హెడ్, అభిషేక్, క్లాసిన్, రాహుల్ త్రిపాఠి అంటూ కొత్త వారిని టీంలోకి తీసుకువచ్చింది. అలాగే వీరందరికీ కెప్టెన్ గా ఆస్ట్రేలియా ఆటగాడు పాత్ కమిన్స్ ను ఇరవై కోట్ల రూపాయలకు కొని అందరినీ ఒకటి చేసి ఒక బ్లాక్ బస్టర్ టీంను క్రియేట్ చేసింది. దాంతో ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో ఉప్పల్ స్టేడియంలో ముంబై ఇండియన్స్ తో జరిగే మ్యాచ్ లో ఏకంగా రెండు వందల డెబ్బై ఏడు పరుగుల భారీ స్కోరు చేసి ముంబై ఇండియన్స్ పై ఇటు ఐపీఎల్ చరిత్రలో ఇటు హోమ్ గ్రౌండ్స్ లో ఎప్పటికీ గుర్తుండిపోయే విజయాన్ని ఖాతాలో వేసుకుంది. దీంతో ఆడిటోరియంలో కావ్య ఆనందానికి అవధులు లేకుండా పోయి అభిమానులు కాలరెగరేస్తూ సంబరాలు చేసుకున్నారు. స్టేడియం అంతా సన్ రైజర్స్ పేరుతో మారుమ్రోగిపోయింది. ఇక సన్ రైజర్స్ జట్టు యజమాని కావ్య అయితే ఎగిరి గంతులేస్తూ చాలా సంవత్సరాల తర్వాత ఫ్యాన్స్ కు ఫుల్ జోష్ లో కనిపించారు. ఎందుకంటే తమ తొలి మ్యాచ్ లో సన్ రైజర్స్ హైదరాబాద్ లాస్ట్ వరకు పోరాటినప్పటికీ తమ జట్టు ఓటమితో ఆ రోజు స్టేడియంలో కావ్య కొంచెం మూడీగా కనిపించింది. కానీ ఇప్పుడు హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో ముంబై ఇండియన్స్ తో జరిగిన మ్యాచ్ ను మాత్రం సన్ రైజర్స్ చేసిన విధ్వంసానికి కావ్య పాప ప్రతి ఫోర్ కు సిక్సర్ కు సీట్లో నుంచి లేచి మరీ కేరింతలు చప్పట్లు కొడుతూ మ్యాచ్ ను ఎంజాయ్ చేసింది. తమ జట్టు బ్యాట్స్మెన్స్ ఊచకోత కోస్తుంటే మరింత ఎంకరేజ్ చేస్తూ స్టాండ్స్ లో కూర్చొని రచ్చ రచ్చ చేసింది. ఐపీఎల్ ఒకటే కాదు, కావ్య సీఈఓగా ఉన్న సౌత్ ఆఫ్రికా లీగ్లోని సన్ రైజర్స్ ఈస్టర్న్ కేప్ జట్టు కూడా వరుసగా రెండు సీజన్లు విజేతగా నిలిచింది. స్వీట్ వ్యాపారాల్లో కూడా దూసుకుపోయారు కావ్య. సన్ నెట్వర్క్ లో ముప్పై రెండు ఛానల్స్, అలాగే రెడ్ ఎఫ్ఎం లో ఆమె వాటాలు ఉన్నాయి. అలా ఆమె సొంతంగా సుమారు నాలుగు వందల కోట్ల రూపాయల వరకు సంపాదించింది. అలాగే Sun T V group digital marketing team బాధ్యతలు కూడా ఆమె చూసుకుంటుంది. కావ్య కేవలం బిజినెస్ లోనే కాదు, సమాజ సేవలో కూడా ముందుంటుంది. క్యాన్సర్ పేషెంట్లకు సహాయం చేయడం, ప్రకృతి విపత్తుల బారిన పడిన వారికి అండగా నిలవటం లాంటి ఎన్నో కార్యక్రమాలను కూడా కావ్య చేస్తుంది. కావ్య పెళ్లి కొన్ని సంవత్సరాల క్రితం టీవీఎస్ చైర్మన్ కొడుకుతో జరగాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల అది ఆగిపోయింది. ఏది ఏమైనా కావ్య జీవితంలో మరెన్నో విజయాలను సాధించాలని మనము మనసారా కోరుకుందాం. మరి ఆమంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.